Hi viewers, ఈరోజు నారా లోకేష్ అతను మాట్లాడిన విధానం సింప్లీ సూపర్ అనిపించింది నాకు. జగన్ గారికి ఆల్రెడీ కొంతమంది స్క్రిప్ట్ రైటర్లు ఉన్నారు, వాళ్ళు స్క్రిప్ట్ రాసిస్తూ ఉంటారు. జగన్ గారు అది చూసి కూడా చదువుతూ కూడా తడబడటం కావచ్చు, కొన్ని పదాలని వేరే విధంగా పలకటం కావచ్చు జరుగుతూ ఉంది. ఇది చూసిన జనాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే బాగుందే జగన్ మాట్లాడే విధానం అవన్నీ, ఇప్పుడేంటి ఇలా ఉంది అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. మేబీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉంటారేమో. ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ మాట్లాడుతున్న విధానం తన తండ్రి గారి గురించి, తన పార్టీ గురించి, తన పార్టీ శ్రేణుల గురించి, తాము పొత్తు పెట్టుకున్న జనసేన గురించి, రానున్న రోజులలో అధికారం చేపట్టే దిశగా వేయాల్సిన అడుగుల గురించి అతను మాట్లాడుతున్న ప్రతి మాట కూడా చాలా స్పష్టంగా ఉంది, సూటిగా ఉంది. chandrababu naidu నలభై ఐదు సంవత్సరాల రాజకీయ అనుభవం, ఎవరికి తల వంచడు, తల దించడు, అలాగే ఉంటాడు. ఎలా నీతికి నిలువుటద్దంలా ఉంటాడు. ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవిస్తూ ప్రజలందరినీ కూడా ఏ కాడికి పోయి ఒక డెమోక్రసీ అన్నదాన్ని ఎలా గౌరవించాలి ఏంటన్నది అదే వేలో తీసుకెళ్తాడు. అంతే తప్ప ఆయనకేదో చిన్న ఇబ్బంది కలిగింది కదని జనాల్ని రెచ్చగొట్టే విధంగా ఉండడు. అర్థమైందా రాజా అంటూ ఈ లోకేష్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఎలా ఉంటుంది, chandrababu naidu యొక్క వ్యవహార శైలి ఎలా ఉంటుంది, గతంలో ఉన్న chandrababu naidu ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడున్న chandrababu naidu ఎలా ఉన్నారు ఏంటి, ఇలా మొత్తం చూసుకుంటూ ఉన్నా కానీ ప్రతి చోట కూడా ఈ లోకేష్ టచ్ చేసిన ప్రతి పాయింట్ కూడా ఒక కామన్ మ్యాన్ కూడా అర్థమయ్యేలా ఉంది. అదే నా చేత ఈరోజు ఈ వీడియో ఇప్పిస్తూ ఉంది. ఆనాడు ఓ రకంగా నియంత అనుకోవచ్చు ఇందిరాగాంధీ, తాను ఏదనుకుంటే అది చేసేది, వ్యవస్థను తాను చేతిలో పెట్టుకొని. అలా ఎన్టీ రామారావు పదవిని దించి నాదెండ్ల భాస్కరరావు అనే వ్యక్తిని పదవి ఎక్కించి వాళ్ళ పార్టీ కాకపోయినా ఎటువంటి రాజకీయం నడిపారు ఏంటో యావత్తు దేశం చూసింది. ఆ రోజు ఇందిరాగాంధీకి ఎదురొడ్డి నిలబడిన వాళ్ళల్లో చంద్రబాబు నాయుడే కీలకం. పార్టీని కాపాడుకోవటంలో చంద్రబాబు నాయుడే కీలకం. సంక్షోభంలో ఉంది పార్టీని ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడే ముందున్నాడు. అందుకే ఈరోజు ఎన్టీ రామారావు గారి తర్వాత అన్నప్పుడు chandrababu naidu గారు అంటూ ఉంటారు, టీడీపీ అంటే chandrababu naidu గారు అంటూ ఉంటారు. మెయిన్గా ఆయన చెప్పింది ఏంటి, ఎన్నోసార్లు సంక్షోభాలు తలెత్తాయి టీడీపీలో, కానీ ప్రతిసారి కూడా ఒక సంక్షోభం నుంచి ఒక అవకాశాన్ని వీళ్ళు క్రియేట్ చేసి దాని ద్వారా పార్టీకి మేలు జరిగేలా చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఏం చెప్పారు chandrababu గారు, ఆయన జైల్లో ఉన్నారు, ములాఖత్లో నేను కలవటానికి వెళ్తే బాధపడవద్దు, మనం ప్రజాస్వామ్యంలో భాగంగా ఉన్నాం, మన నియంత్రణ కాదు నాయకులు. నాయకులంటే ఏంటి, జైలుకు వెళ్ళినా పోలీసు చేత లాఠీ దెబ్బలు తినాల్సి వచ్చినా పనికి మన నిందలు అవతల వాళ్ళు మోపినా భరించాలి. కానీ ప్రజాస్వామ్యయుతంగానే అన్నిటిని కూడా ఎదుర్కోవాలి. ఎక్కడ కూడా మీరు రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తించవద్దు. గొడవలు ఇట్లాంటివి అస్సలొద్దు. బాధ్యతాయుతంగా ముందుకు వెళ్ళండి. మీ ధర్మం ప్రకారం ప్రజలకు ఏమైతే చెప్పలేవో చెప్పండి. వెళ్ళండి, గడప గడపకి వెళ్ళండి. ఈరోజు వైసీపీ ఏం చేస్తుందో చెప్పండి, మనం ఏం చేసామో చెప్పండి, రానున్న రోజుల్లో మనకి that means రాష్ట్రానికి ఏం కావాలో చెప్పండి అని దిశానిర్దేశం చేశాడు ఆయన అని చెప్పేసి అంటున్నారు. ఈరోజు జనసేనతో పొత్తులో భాగంగా ఉన్నారు. జనసేన అండ్ TDP కలగలిపి ఉమ్మడి కార్యాచరణ ఏంటనేది ప్రకటించాలి. అండ్ ఏ పార్టీ వాళ్ళు ఏ రకం ప్రజల మధ్యకు వెళ్ళాలి, లేదా ఇద్దరు కలిసి కనుక వెళ్ళేటట్టయితే ఏ అంశాలు తీసుకువెళ్ళాలి. త్వరలో అవన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు అంటే నూట అరవైకి పైగా జనసేన టీడీపీయే గెలుస్తామని చెప్పేసి ఖరాఖండిగా లోకేష్ చెప్తా ఉన్నాడు. That means BJP almost పక్కన పెట్టినట్టే. సరే, బీజేపీ నిజంగానే ఈరోజు వైసీపీకి అండగా ఉందా లేదా, chandrababu naidu అరెస్ట్ వెనక ఉంది బీజేపీ పెద్దలేనా కాదన్న తర్వాత మాట్లాడుకుంది అదంతా కూడా. ఇప్పుడు మెయిన్గా ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ ఏమో స్వామి రంగ అసలు అధికారంలో ఉన్నాము, దానికి తోడు వచ్చేసి మనం చేసినంత మంచే అన్నట్టు వాళ్ళు ప్రజలకు చూపిస్తూ దూరంగా దూసుకెళ్తా ఉన్నారు. chandrababu naidu ఏమో జైల్లో ఉన్నాడు. సాక్ష్యాలు ఏమన్నా దొరికాయా చూపెట్టారంటే సాక్ష్యాలు మొత్తం జడ్జిలు చూశారు, అందుకని లోపల ఉన్నారని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటారు. అయినా అసలు మాకు ఒక్క సాక్ష్యం కూడా మీరు చూపెట్టలేదు, అదేమంటే అవినీతి అవినీతి అంటారు, ఏందా ఏదని చెప్పేసి టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు మాట్లాడితే మీకెందుకు చూపిస్తాం, జడ్జిలు చూపించమని చెప్పేసి వీళ్ళు అంటారు. బట్ మనకున్న సమాచారం మేరకు మొదట వచ్చేసి మూడు వేల కోట్ల అవినీతి అన్నారు, ఆ తర్వాత మూడు వందల కోట్ల అవినీతి అన్నారు, చివరికి ఇరవై ఏడు కోట్ల అవినీతి అంటూ ఉన్నారు. ఆ ఇరవై ఏడు కోట్లు కూడా ఎలక్ట్రల్ బాండ్స్ అవి అవి వచ్చేటప్పటికి వైసీపీకి సంబంధించి చూసుకుంటే ఏకంగా వందల కోట్లలో ఉంటాయి. సో ఎక్కడ కూడా ఇదిగో ఈ తప్పు చేసాడు chandrababu naidu అని చెప్పేసి నిరూపించలేకపోతా ఉన్నారు. కానీ లోపల మాత్రం ఉంచుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈరోజు లోకేష్ ఓపెన్గా చెప్పేశాడు, సైకో జగన్ అంటూ కొన్ని పదాలు వాడాడు, మనకు వద్దవి. సో మనం మెన్షన్ చేయదలుచుకుంది ఏంటంటే ఇక్కడ నలభై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఈ chandrababu గారిని వ్యవస్థలను మేనేజ్ చేయడంలో ఎక్స్పర్ట్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి లోపల పెట్టాడు. ఒకప్పుడు ఏ జగన్మోహన్ రెడ్డి ఏ వైసీపీ వాళ్ళు అయితే chandrababu naidu పదే పదే అన్నది ఏంటి, వ్యవస్థలను మేనేజ్ చేస్తాడు, వ్యవస్థలు మేనేజ్ చేస్తాడని. నిజంగా ఆయన వ్యవస్థలు మేనేజ్ చేసేవాడైతే ఈరోజు ఆయన లోపల ఉండేవాడా? వ్యాలిడ్ ప్రూఫ్ అనేది ఒక్కటి లేకపోగా A C B court, A P high court, supreme court ఇక్కడ అన్ని చోట్ల కూడా కేసులు నడుస్తూ ఉన్నా ఇంకా ఆయన లోపల ఎలా ఉన్నాడు? సో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలు మేనేజ్ చేస్తా ఉన్నాడు అని చెప్పేసి ఈరోజు లోకేష్ ఖరాఖండిగా చెప్తున్నాడు. దానికి తోడు ఎవరు తప్పు చేశారు, ఎవరు బెయిల్ మీద ఉన్నారు ఈరోజు, ఎవరిది కోడికత్తి డ్రామా, ఎవరు బాబాయ్ హత్యలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఎవరు శవరాజకీయాలు చేస్తూ ఉన్నారు. అట్లాంటిది మా తల్లి మా నాన్నకి భోజనం తీసుకెళ్తుంటే అందులో విషం పెట్టి మేము చంపుతామా? ఇంత దారుణంగా మాట్లాడతారా? కుటుంబ బంధాల గురించి వీళ్ళకి తెలియదు. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాము అంటే అభివృద్ధి చేయాలనే విషయం వీళ్ళకి తెలియదు. అభివృద్ధిలోకి రాష్ట్రం తీసుకురాపడిన తర్వాత సంగతి, వాళ్ళ అనుయాయులు వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళంతా అభివృద్ధిలోకి రావాలి. అందుకోసం వచ్చేసి ఈ మద్యం వచ్చేసి ఓ తమ్ముడికి, తర్వాత ఇసుక వచ్చేసి ఓ తమ్ముడికి, మైనింగ్ వచ్చేసి బంధువులకి, ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ల్యాండ్ శాండ్ మైనింగ్ అడు గడుగున దొరికిన కానీ దోచుకుంటూనే పోతున్నారు వీళ్ళు అంటూ ఈరోజు లోకేష్ జనంలోకి వెళ్ళేటప్పుడు ఏ అంశాలు తీసుకుని వెళ్ళాలి ఏంటనేది కార్యకర్తలకు చెప్పాడు. రేపు జనసేన వాళ్ళతో కలగలిపి వీరు ప్రజల మధ్యకు వెళ్తున్న మూమెంట్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని ఒకటి ఒక పిలుపుతో వెళ్ళటం కానీ, అండ్ బాబు గారు బయటకు వచ్చాక నారా లోకేష్ యువగళం పాదయాత్ర మరలా స్టార్ట్ చేయటం కానీ, ఈలోపు chandrababu arrest అయిన తర్వాత పాపం చాలామంది చనిపోయినారు కొంతమంది, వారికి సంబంధించిన నిజం గెలవాలంటూ ఓదార్పు యాత్ర చేయటం కానీ, ప్రజల మధ్య అనునిత్యం ఉండాలని చెప్పేసి టీడీపీ నాయకులంతా కూడా భీష్మించుకున్న రకంగా అడుగులు వేయటం కానీ, ఇవన్నీ కూడా ఒక పక్కా స్కెచ్ కూడా అనకూడదు, దాన్ని పక్క ప్లానింగ్ కూడా అనకూడదు అనమాట, పక్క ప్రణాళిక అని చెప్పేసి అనాలి. At the same time at the same time future ఫోర్కాస్టింగ్లో perfect అని చెప్పేసి అనాలి. సో అంతిమంగా నేను కంక్లూడ్ చేస్తూ ఉన్నా, ఈరోజు ఏదైతే లోకేష్ చెప్తున్నారో chandrababu గురించి that's true. నా వయసు మహా అయితే ఎంత, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. సో chandrababu రాజకీయ అనుభవం అంత లేదు నా వయసు కూడా. కానీ నాకు ఊహొచ్చే నాటికి chandrababu గారు వచ్చేటప్పటికి సీఎం అయినారు. నేను ఏ బిట్ పేపర్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే chandrababu naidu అని చెప్పి రాసుకుంటూ వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రి టర్మ్ అంతా కూడా నేను చదువుకుంటూనే ఉన్నాను. సో that అంటే that means నా ఫిఫ్త్ క్లాస్ వచ్చే సమయానికి chandrababu గారు ఫిఫ్త్ అంతే ఫిఫ్త్ ఎండింగ్ వచ్చేటప్పుడు chandrababu గారు సీఎం అయినారు. ఆ తర్వాత వచ్చేసి నా డిగ్రీ సెకండ్ ఇయర్ అయిపోయిన నాటికి ఆయన ఏమో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయినారు. ఈలోపు మొత్తం కూడా నా కళ్ళ ముందు ఆయన చేసే డెవలప్మెంట్ అనేది కనపడతా ఉండేది. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఎవరు చేశారు ఏంటారు chandrababu అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలను, ఒక జర్నలిస్ట్ అయినా సరే ఓపెన్గా చెప్పగలను. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ లేదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ అసలు ఏం చేశారంటే అంత కళ్ళ ముందు కనిపిస్తుంది. మళ్ళీ ఏ మాట కమాట నిజం ఒప్పుకోవాలి. మరలా కిరణ్ కుమార్ రెడ్డి గారు మొండిగా అయినా సరే గొడవలు జరుగుతూ ఉన్నా సరే రాష్ట్ర విభజన అని చెప్పేసి అది అని పర్ఫెక్ట్ వాళ్ళు మరలా ముందుకెళ్ళిపోయాడు ఆయన డెవలప్మెంట్ విషయంలో. బట్ పాపం ఎవరికి అర్థం కాకుండా అయిపోయింది అది. సో కన్క్లూజన్, నిజాయితీకి నిలువుటెత్తు అద్దంలా ఇదిగో ఈరోజు chandrababu కనిపిస్తూ ఉన్నారు. తల వంచడు, తల దించడు, తన మీద తనకు నమ్మకం ఉంది, నిజం మీద ఆయనకి విశ్వాసం ఉంది. బయటికి వస్తా త్వరలోనే. ఈలోపు మన అడుగులు మనం వేద్దాం, ప్రజలతో మమేకమవుదాం, ఈ వైసీపీని గద్దె దించుదామంటూ ఈ లోకేష్ అండ్ జనసేన వాళ్ళు ఏవైతే అడుగులు వేయబోతూ ఉన్నారో అంతా కూడా రాష్ట్రానికి మంచి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.